శ్రీకాళహస్తీశ్వర స్వామివారి అభిషేక టికెట్లపై భక్తులకు ఆంక్షలు విధించడం బాధాకరమని దేవస్థానం మాజీ బోర్డు చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు ఆవేదన వ్యక్తం చేశారు. దక్షిణ కైలాస క్షేత్రం శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో అభిషేక టికెట్లపై ఆన్లైన్ పేరిట ఆంక్షలు పెట్టడం బాధాకరమని, పవిత్ర కార్తీక మాసంలో ప్రతి భక్తుడు అభిషేక సేవలో పాల్గొనాలనే విధంగా ఆన్లైన్, ఆఫ్లైన్లోనూ అభిషేక టికెట్లు జారీ చేసేలా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చర్యలు తీసుకోవాలని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు డిమాండ్ చేశారు. శివుడి అభిషేక ప్రియుడిగా పురాణాలు పేర్కొంటున్నాయని, పవిత్ర కార్తీక మాసంలో పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే ఎంతో పుణ్యఫలం భక్తులుగా భావిస్తారని తెలిపారు. అలాంటి పవిత్ర కార్తీక మాసంలో అభిషేక టికెట్లు భక్తులకి అందరికీ లభించకపోవడం తగదని తెలిపారు. ఆలయంలో అన్ని సేవలు, పూజ ఆన్లైన్లో పెట్టేటప్పుడు కోటి నలభై లక్షల రూపాయలు వెచ్చించి ఎందుకు కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారని ప్రశ్నించారు. ఆన్లైన్లోనే సేవలు బుక్ చేసుకునేటప్పుడు ప్రత్యేకంగా కౌంటర్లు అవసరం లేదు కదా. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అధికారులు ఇస్తున్న ప్రతిపాదనలను క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులను పరిగణలోకి తీసుకుని నిర్ణయాలు తీసుకోవాలని, ప్రతి భక్తుడు సంతృప్తి చెందే విధంగా కార్యాచరణ ఉండే విధంగా చూసుకోవాలని కోరారు. స్వామి అమ్మవార్ల అభిషేక టికెట్లు ఒక్కో కాలానికి కేవలం ఇరవై మాత్రమే పెట్టడం, ఆఫ్లైన్లో టికెట్లు లేకపోవడంతో సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న సామాన్య భక్తులకు ఆన్లైన్ విధానం లేకపోవడం, ఆన్లైన్లో చేసినటువంటి విస్తృత ప్రచారం లేకపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. సామాన్య భక్తులకు ఆన్లైన్ విధానంలో బుక్ చేసుకునే విధంగా తెలిసి ఉండాలని, నేటికీ అనేక మంది ఆన్లైన్ విధానంలో బుక్ చేసుకునే అవకాశం లేదని గుర్తు చేశారు. అభిషేక సేవలో సంస్కరణలు తీసుకువచ్చి అధిక మంది అభిషేక సేవను తిలకించే విధంగా ఆఫ్లైన్, ఆన్లైన్ టికెట్లు జారీ చేస్తూ మూడో కాల అభిషేకాన్ని కూడా పునరుద్ధరణ చేసి పవిత్ర కార్తీక మాసంలో అధిక మంది భక్తులు వాయులింగేశ్వరుని అభిషేకాన్ని మనసారా దర్శన భాగ్యం పొందే విధంగా చేయాలని తెలిపారు. భక్తులు అభిషేక ప్రియుడైన పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయించడమే ప్రధానంగా ఉండేదని గుర్తు చేశారు. క్షేత్ర మాహిత్యం, ఆచార వ్యవహారాలను పరిగణలోకి తీసుకుని స్థానిక భక్తులతో పాటు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఆన్లైన్ విధానం తెలియకుండా అభిషేకం చేసుకునే అవకాశం లేకుండా అసంతృప్తితో వెనుతిరిగిపోయే పరిస్థితి నెలకొందని ఆందోళన వ్యక్తం చేశారు. అభిషేక సేవలు అధిక మంది భక్తులు ఉపయోగించుకునే విధంగా ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ జారీ చేసి నాలుగు కాలాలలోనూ అభిషేక సేవలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు నోచుకునే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఓం నమః శివాయ. శ్రీకాళహస్తి దక్షిణ భారతదేశంలో ఉండే వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రం. ఈ వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో కార్తీక మాసం అనేది అత్యంత పవిత్రమైన మాసంగా శివభక్తులందరూ భావిస్తారు. పరమశివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. వీరిద్దరికి సంబంధించిన పవిత్రమైన మాసమే ఈ కార్తీక మాసం. ఇటువంటి మాసంలో, పుణ్యమాసంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారికి, బొజ్జల సుధీర్ రెడ్డి గారికి మీడియా ద్వారా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అయ్యా, వాయులింగేశ్వరుడు అభిషేక ప్రియుడు, శ్రీకాళహస్తిలో పుట్టి పెరిగి ఇక్కడనే ఉంటున్న భక్తులందరూ కూడా ఈ కార్తీక మాసంలో అభిషేకాలు చేసుకోవాలని ఆలోచన అందరికీ ఉంటుంది. ఇతర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది నిరుపేద భక్తులు, స్మార్ట్ ఫోన్ అనేది తెలియని భక్తులు చాలా మంది ఉంటారు. అందరికీ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనే అధికారుల యొక్క అనాలోచిత చర్య ఇది. ఆన్లైన్ ఏర్పాటు చేయొచ్చు, ఇరవై ఐదు టికెట్లకే పరిమితం కూడా చేయకూడదు. టికెట్లు పరిమితం చేయడం ఏంది? ఆన్లైన్ పెట్టండి, ఆఫ్లైన్ పెట్టండి. శ్రీకాళహస్తిలోని భక్తులందరూ కూడా అభిషేకం చేసుకునే అవకాశం ఇవ్వండి. ఎంతమంది పడిగాపులు కాస్తున్నారో ఒకసారి వచ్చి ప్రత్యక్షంగా వీక్షించండి. మీరు ఏది కూడా ప్రత్యక్షంగా ఏం జరుగుతుందని తెలుసుకోకుండా అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని తలొప్పుకుంటా పోతే, పాలకులు మీరు, ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు మీరు, ప్రజల యొక్క ఇష్టాయిష్టాలను పరిగణలో తీసుకోవాలి. ప్రజల కోసమే మీరు పనిచేయాలి, అధికారులచే మీరు పనిచేయించాలి. కానీ అధికారులు వారు నిర్ణయం తీసుకోవడం, వారి ఇష్టాల రాజ్యంగా ఏమైతే అది శ్రీకాళహస్తి ఆలయంలో ఎటువంటి నిర్ణయమైనా వాళ్ళు తీసుకునేస్తా అంటే వారికి అన్నిటికీ కూడా మీరు తల ఊపుతా పోతా అంటే అర్థం కావడం లేదు. దయచేసి ఒక పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు మీరు, దయచేసి మీడియా ద్వారా మిమ్మల్ని వినయించుకుంటున్నాం, ఈ యొక్క అభిషేక టికెట్లని ఆఫ్లైన్లో కూడా భక్తులకు ఇవ్వండి. ఇది నేను సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నా, శివయ్య భక్తుడిగా కోరుకుంటున్నా. ఆలోచన విధానాలు తీసుకురండి, అది అందరికీ ఉపయోగకరంగా ఉండాలి. మీరు ఇస్తున్న ఇరవై ఐదు టికెట్లు కూడా శ్రీకాళహస్తిలోని కొంతమంది దళారులు ఆన్లైన్లో బుక్ చేసి ఆఫ్లైన్లో దాన్ని విపరీతమైన రేట్లకు దందుకుంటున్నారు. మీరే చూడండి ఎక్కడి నుంచి ఆ టికెట్లు బుక్ అవుతున్నాయో చూడండి. శ్రీకాళహస్తిలో నుంచి బుక్ అవుతున్నాయా, ఇతర ప్రాంతాల నుంచి మేజర్గా బుక్ అవుతున్నాయా? ఆఫ్లైన్ అన్నా ఇవ్వండి. ఖచ్చితంగా మీరు ఆన్లైనే పెట్టాలనుకుంటే లిమిటెడ్గా ఆన్లైన్ కొంత పెట్టండి. అక్కడికి వచ్చి భక్తులు క్యూలో నిలబడుకొని గంటలు గంటలు ఉండేసి కౌంటర్ కాడికి పోయేసరికి టికెట్లు లేవంటే ఏమని పరిస్థితి? మీరు అన్నింటినీ ఆన్లైన్ ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు, అన్ని టికెట్లను ఆన్లైన్ ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు, కోటి నలభై లక్షలు పెట్టి కౌంటర్లు ఏర్పాటు చేసేటప్పుడు కౌంటర్లు ఎందుకు ఇంకా ఆన్లైన్కి? ఎక్కడో కూర్చుంటే ఆన్లైన్ బుక్ అయిపోతాయి కదా, దానికి కౌంటర్లు ఎందుకు? ఒక కోటి నలభై లక్షలు, ఒక కోటి యాభై లక్షలు పెట్టి షెడ్లు వేసి అన్ని కౌంటర్లను బయటకు తీసుకొస్తున్నాం భక్తులకు అందుబాటులో అన్నప్పుడు అన్నీ మీరు ఆన్లైన్ చేసుకుంటే వెళ్తే ఇంకా షెడ్లు ఎందుకు, కౌంటర్లు ఎందుకు, ఆ కౌంటర్లోకి భక్తులు ఎందుకు వస్తారు? పూజలకైనా అభిషేకాలకైనా ఆన్లైన్ ఉండాలా, లేకపోతే సుదూర ప్రాంతాల నుంచి తెలియకుండా వచ్చేస్తారు భక్తులు. అభిషేకం చేసుకోవాలి కార్తీక మాసంలో పరమశివుడి యొక్క అభిషేకం కావాలని లేవంటారు. ప్రతిదానికి స్మార్ట్ ఫోన్ ఉండదు కదా.
ఆన్లైన్కి వెళ్ళలేరు కదా, నిరుపేదలు ఏ విధంగా వెళ్తారు? నిరుపేదల్లో శివయ్య భక్తులు ఉండకూడదా? మధ్యతరగతి కుటుంబాల్లో నిరుపేద శివయ్య భక్తులు ఉండకూడదా? కాబట్టి ఆఫ్లైన్ ఆన్లైన్ రెండింటినీ ఏర్పాటు చేసి భక్తులకి ఈ కార్తీక సోమవారం లోపలే భక్తులకి ఆ యొక్క అభిషేక టికెట్లు అందుబాటులోకి తేవాలని చెప్పి మీడియా ద్వారా మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాను ఎమ్మెల్యే గారు.